హిందూ మతంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ నెలను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం నాలుగు నెలల యోగా నిద్ర తర్వాత విష్ణువు ఈ నెలలో మేల్కొంటాడు. కార్తీక మాసంలో భజనలు, కీర్తనలు, గంగా స్నానం, దానాలు, దీపారాధన, తులసి పూజలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. ఈ ఆచారాలను పాటించడం వల్ల జీవితంలో శాంతి, ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని నమ్మకం. ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసంలో వచ్చే అమావాస్య నాడు దీపావళి జరుపుకుంటాం. దీపావళి తర్వాత రోజు నుంచి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ ఏడాది కార్తీక మాసం ఎప్పుడు మొదలవుతుంది, కార్తీక మాసం ప్రారంభం తేదీ, ముఖ్యమైన రోజులు, పూజా విధానం, పాటించవలసిన నియమాలను గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో ముప్పై రోజులు కూడా పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు తలస్నానం చేయాలి. కుదిరితే నది, చెరువు లేదా నూతి నీటితో స్నానం చేయడం మంచిది. ఒకవేళ అనారోగ్య సమస్య ఉండి వీలు కుదరకపోయినా పర్వదినాలప్పుడు నది స్నానం చేస్తే మంచిది. రోజు చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, పౌర్ణమి నాడు ఖచ్చితంగా నది స్నానం చేసేటట్టు చూసుకోండి. కార్తీక మాసం అంతటా పరమేశ్వరుణ్ణి ఆరాధించి ముప్పై రోజులు కూడా చేయాలనుకునేవారు ముప్పై రోజుల పాటు తలస్నానం చేయాలి. అదేవిధంగా నూనె రాసుకోకూడదు. రోజు దీపారాధన చేయాలి. దేవతార్చన చేసుకోవాలి. పురాణ పఠనం లేదా శ్రవణం చేస్తే మంచిది. కార్తీక మాసానికి సమానమైన మాసమే లేదు. మహావిష్ణువుకి సమానమైన దైవమే లేదు. వేదాలకు సమానమైన శాస్త్రం లేదు. గంగకు సమానమైన తీర్థము లేదు అని చెబుతారు. కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం వల్ల విశేష ఫలితాలను పొందవచ్చు. శివాలయాల్లో రుద్రాభిషేకాలు, బిల్వదళ పూజలు, రుద్ర పూజ, అమ్మవారికి లక్ష కుంకుమార్చన ఇలాంటివన్నీ జరుపుతారు. కార్తీక మాసంలో లక్షపత్రి పూజ చేస్తే కూడా మంచిది. బిల్వ పత్రాలతో శివుణ్ణి ఆరాధించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందట. శివుణ్ణి ఆరాధించాలి. కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన చేసే పూజలు చేస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. సాయంత్రం ఐదు తర్వాత చీకటి పడకముందు ప్రదోష కాలంలో శివుణ్ణి ఆరాధిస్తే పుణ్యం కలుగుతుంది. ఇతి బాధలు తొలగిపోతాయి. శివాలయంలో ప్రదోష కాలంలో పూజలు చేయడం వల్ల సకల దోషాలు కూడా తొలగిపోతాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఉన్న విశిష్టత చెప్పలేనంత గొప్పది. కార్తీక పౌర్ణమి నాడు నదిలో స్నానం చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. పారే నీటిలో దీపాలను వదిలిపెడితే సకల సంతోషాలు కలుగుతాయి. శివుని అనుగ్రహం లభిస్తుంది.
కార్తీక మాసం ప్రారంభం తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి. కార్తీక మాసం ముగింపు నవంబర్ ఇరవై. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదు. పోలి పాడ్యమి నవంబర్ ఇరవై ఒకటి. కార్తీక సోమవారాలు మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడు, రెండవ సోమవారం నవంబర్ మూడు, మూడవ సోమవారం నవంబర్ పది, నాలుగవ సోమవారం నవంబర్ పదిహేడు. కార్తీక మాసంలో పాటించవలసిన ముఖ్య నియమాలలో మొదటిది నది స్నానం. సూర్యోదయానికి ముందే నదిలో కానీ, చెరువులో కానీ లేదా కనీసం ఇంట్లోని నీటితో కానీ తలస్నానం చేయాలి. దీన్నే కార్తీక స్నానం అంటారు. ఈ స్నానం శారీరక, మానసిక శుద్ధిని ఇస్తుంది. నది స్నానం సాధ్యం కాని వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం లేదా తులసి దళాలను వేసుకోవచ్చు. కార్తీక మాసంలో దీపారాధనకు విశేష ప్రాధాన్యం ఉంది. ఉదయం, సాయంత్రం ఇంట్లో, దేవాలయంలో, ప్రత్యేకించి తులసి కోట వద్ద, రావి చెట్టు కింద, నది తీరాన దీపాలు వెలిగించడం చాలా శుభప్రదం. సాయంత్రం వేళ ఆలయాల్లో లేదా తులసి కోట వద్ద ఆకాశ దీపం పెట్టడం చాలా శ్రేయస్కరం. దీపానికి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వాడాలి. ఈ మాసంలో శివకేశవులను పూజించడం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. కార్తీక సోమవారాలు శివాలయాన్ని సందర్శించి శివునికి రుద్రాభిషేకం, బిల్వపత్రాలతో పూజ చేయడం ఉత్తమం. శివలింగానికి పాలతో అభిషేకం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. పౌర్ణమి, ఏకాదశి వంటి ప్రత్యేక రోజుల్లో విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. క్షీరబ్ది ద్వాదశి రోజున ఉసిరి కొమ్మ, తులసిను కలిపి పూజించడం ప్రధాన ఆచారం. కార్తీక మాసంలో కార్తీక పురాణం లేదా స్కంద పురాణంలోని కార్తీక మాస మహత్యాన్ని ప్రతిరోజు పాటించడం లేదా వినడం తప్పనిసరిగా చేయాలి. శారీరక, ఆధ్యాత్మిక నియంత్రణ కోసం ఉపవాసాలు పాటించడం ముఖ్యం. కనీసం సోమవారాలు, ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే పగటిపూట నిరాహారంగా ఉండి సాయంత్రం దీపారాధన తర్వాత ఉప్పు లేని సాత్విక ఆహారం, పాలు, పండ్లు లాంటివి తీసుకోవాలి. కార్తీక మాసంలో మద్యం, మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు అనేక రెట్లు పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. పేదవారికి వస్త్రదానం, అన్నదానం చేయాలి. ముఖ్యంగా ఉసిరికాయలు, దీపపు కుందులు, వత్తులు, నూనె లేదా నెయ్యి దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ నియమాలను పాటించడం ద్వారా భక్తులు ఇహపర సౌఖ్యాలను పొందుతారని, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని హిందూ ధర్మం చెబుతుంది. వీలైనంత వరకు కూడా భక్తి శ్రద్ధలతో ఈ నియమాలను పాటిస్తూ కార్తీక మాసం విశిష్టతను పొందవచ్చు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.